మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ జైలు నుంచి విడుదలయ్యారు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆయనకు బెయిల్ లభించింది. దాదాపు నూట ముప్పై ఏడు రోజులు ఆయన జైల్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఫిబ్రవరి పదహారున ఆయన హైదరాబాద్లో అరెస్ట్ అయ్యారు. కేసుల మీద కేసులు కొనసాగుతూ వచ్చాయి. ఏకంగా ఆయనపై పదకొండు కేసులు నమోదయ్యాయి. చివరకు సుప్రీంకోర్టు జోక్యంతో ఆయనకు బెయిల్ లభించింది. బెయిల్పై విడుదలైన వంశీకి ఘన స్వాగతం లభించింది. మాజీ మంత్రి పేర్ని నాని, ఎమ్మెల్సీ తలశిల రఘురాం వంటి నేతలు జైలు వద్ద ఆహ్వానం పలికారు. భారీ కాన్వాయ్ నడుమ వల్లభనేని వంశీమోహన్ కారులో వెళ్లిపోయారు. అయితే ఆయన అసలు మీడియాతో మాట్లాడలేదు. దీనిపై రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. కోర్టు ఆదేశాలు ఉండడంతో ఆయన మీడియాతో మాట్లాడలేదని తెలుస్తోంది. వల్లభనేని వంశీమోహన్ రాజకీయాలకు దూరం అవుతారని ఒక ప్రచారం జరుగుతోంది. మాజీ ఎంపీ కేశినేని నాని మాదిరిగా రాజకీయాల నుంచి తప్పుకోవడమే మేలన్న నిర్ణయానికి ఆయన వచ్చినట్టు తెలుస్తోంది. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గన్నవరం నుంచి పోటీ చేసేందుకు ఆయన వెనకడుగు వేశారన్న ప్రచారం ఉంది. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన గన్నవరంలో పెద్దగా కనిపించిన దాఖలాలు కూడా లేవు. అయితే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో మాత్రం ఆయన బాధపడుతూ వస్తున్నారు. ఏకంగా నూట ముప్పై ఏడు రోజుల పాటు ఆయన జైల్లో గడపడం, అనారోగ్య సమస్యలు వెంటాడడంతో వంశీ పూర్తిగా బలహీనంగా కనిపిస్తున్నారు. ఆయన రాజకీయాలు విడిచిపెట్టి ప్రశాంత జీవితంలోకి వెళ్తారని అనుచరులు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు వల్లభనేని వంశీమోహన్. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. రెండోసారి గెలిచిన కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. అయితే ఆయన అనవసరంగా చంద్రబాబుతో పాటు లోకేష్ పై నోరు పారేసుకునేవారు. అందుకే ఆయన రెడ్ బుక్ లో నెంబర్ వన్ గా మారారని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు సుదీర్ఘకాలం జైల్లో ఉండిపోవడంతో పూర్తిగా అనారోగ్యానికి గురయ్యారు. ఇప్పట్లో కోలుకోలేని విధంగా మారారు. అయితే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రశాంత జీవితం వైపు అడుగులు వేస్తారని, కొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన ప్రకటన వస్తుందని కూడా ఎక్కువ ప్రచారం జరుగుతోంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం వల్లభనేని వంశీ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వల్లభనేని వంశీమోహన్ ఒప్పుకుంటే ఆయన భార్యకు నియోజకవర్గ ఇన్ఛార్జి పోస్ట్ ఇస్తారని సమాచారం. ఒకవేళ వద్దంటే మాత్రం కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు సుంకర పద్మశ్రీకి పార్టీలోకి రప్పించి బాధ్యతలు అప్పగిస్తారని మరో ప్రచారం నడుస్తోంది. కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా ఉన్న షర్మిలతో పద్మశ్రీ విభేదిస్తున్నారు. వల్లభనేని వంశీమోహన్ యాక్టివ్ కాకుంటే మాత్రం పద్మశ్రీకి బాధ్యతలు అప్పగిస్తారని వైసీపీ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది. మరేం జరుగుతుందో చూడాలి.